హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు ఫ్యాన్సీ బ్యాంగిల్స్, లైట్ వెయిట్ అని చెప్పలేనండి, పార్టీ వేర్ లాంటి బ్యాంగిల్స్. ముఖ్యంగా చెప్పాలంటే న్యూలీ మ్యారీడ్ అంటే వర్కింగ్ ఉమెన్స్కి, ఎస్పెషల్లీ ట్వంటీ ప్లస్ నుంచి twenty to forty years, fifty years వరకు కూడా వాడుకునే విధంగా డిజైన్ చేయబడిందండి. ఎందుకు నేను పర్టికులర్గా ఈ ఏజ్ చెప్తాను అంటే, jewellery మేకింగ్ అంటే ప్రతి వాళ్ళకి ప్రతి jewellery సూట్ కాకపోవచ్చు అండి. jewellery మనిషిని బట్టి, ఏజ్ని బట్టి చేయవలసి వస్తుంది. ఇన్ని రకాల ఫ్యాక్టర్స్ చూస్తాం కాబట్టే ఒక మంచి jewellery మీ దాకా తీసుకురాగలుగుతున్నాం. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఈరోజు నేను చూపించబోతున్న బ్యాంగిల్స్ అండి, క్లోజ్ పిక్స్ కూడా ఉన్నాయి చూడండి. చాలా స్పెషల్ బ్యాంగిల్స్ అండి, రీజనబుల్ వెయిట్లో. అంటే ఎప్పుడైనా మీకు రాళ్ల గాజులు అనేటప్పటికీ మరీ లో వెయిట్కి వెళ్ళడానికి వీల్లేదండి. మా షాప్ నుంచి పట్టుకెళ్ళటం వరకు బాగానే ఉంటుంది, కానీ ప్రాక్టికల్గా మీరు కొన్ని సంవత్సరాల పాటు వాడుకోలేరండి. వెరీ షార్ట్ పీరియడ్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. ఒక్కసారి ఒక్క రాయి ఊడిపోయినా ఇక అది వాడటానికి పనికిరాదండి. మా దగ్గరికి పట్టుకొస్తారు, ఏదో చేసిస్తూ ఉంటాం, బట్ రిపేర్ చేసిన పీస్ రిపేర్ పీసే, రైట్? సో ఆ రిస్క్ లేకుండా ఎప్పుడు రాళ్ళగాజులు చేసేటప్పుడు రీజనబుల్ వెయిట్కి వెళ్ళటం అనేది ఫస్ట్ పాయింట్ అండి. మీరు ఈరోజు కాకపోతే ఒక రెండు నెలల తర్వాత బడ్జెట్ అడ్జస్ట్ చేసుకుని చేసుకోండి, తప్పులేదు. కానీ ఆ ఒక్క గ్రామ్ దగ్గర మీరు కాంప్రమైజ్ అయ్యారంటే మీరు సాటిస్ఫాక్షన్ లెవెల్స్కి jewellery కొనలేరు, వాడలేరు. సో ఈ బ్యాంగిల్స్ గురించి చెప్పాలి అంటే ఈచ్ బ్యాంగిల్ సిక్స్టీన్ గ్రామ్స్ పెట్టానండి. Two six size, two four చేసుకున్నారనుకోండి ఫిఫ్టీన్ గ్రామ్స్ వరకు అయితే కంపల్సరీగా పెట్టాలండి. బ్రాడ్ బ్యాంగిల్ అండి, అంటే ఈజీగా త్రీ ఎంఎం ఉంటుంది ఈచ్ బ్యాంగిల్, వెడల్పు చెప్తున్నాను. ఇంకా కంప్లీట్గా కంప్యూటర్ డిజైనింగ్లో క్యాడ్లో డిజైన్ చేసిన పీసులండి. జస్ట్ సీజెడ్ వాడాం. ఇన్ఫ్యాక్ట్ డైమండ్ ఫినిష్లో డైమండ్ బ్యాంగిల్స్ లాగా చేయాలనే కాన్సెప్ట్తో అఫ్కోర్స్ డిజైన్ కూడా డైమండ్ డిజైన్ అండి ఇది, ఆ విధంగా చేయటం జరిగింది. ఇదే సీజెడ్ ప్లేస్లో మీరు, నేను సీజెడ్స్ వాడి చేశాను, బ్రాండెడ్ సీజెడ్ మీకు తెలుసు, మా సీజెడ్స్ కూడా చాలా క్వాలిటీగా ఉంటాయని మీరు చెప్తూ ఉంటారు. సో అదే ప్లేస్లో మీరు కెంపు, పచ్చ, I mean ruby, emerald కూడా వాడుకోవచ్చు. ఈవెన్ అదర్ కలర్స్ కూడా వెళ్ళొచ్చు. అంత బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి, కస్టమైజ్డ్ బ్యాంగిల్స్. మీకు చక్కగా కాంబినేషన్ కూడా వెళ్ళొచ్చు. Ruby, emerald, C Z, red, green, అలా కాంబినేషన్ కూడా మీరు ఈ స్టోన్ ఫిట్టింగ్లో వెళ్ళొచ్చు అనమాట. డిజైన్ అయితే ఎక్స్ట్రాడినరీ డిజైన్ అండి. అంటే నిజం చెప్పాలంటే చాలా సింపుల్ డిజైన్ ఏనండి. లతల్లాగా రెండు ఇలా క్రేవింగ్లో ఆ క్రాస్ డిజైన్స్లో ఆ జిగ్జాగ్ ప్యాటర్న్లో చేయటం జరిగింది. సింపుల్ డిజైనే, బట్ డైమండ్ డిజైన్ అండి. చాలా అట్రాక్టివ్ డిజైన్. అంటే ఒక్క బ్యాంగిల్ ఇన్ఫ్యాక్ట్ చేతికి ధరించిన పర్టికులర్ నేను చెప్పిన ఏజ్ గ్రూపులో మీ కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కానివ్వండి, చక్కగా ఫంక్షన్ వేరండి. ఓ చక్కటి ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్స్కి మీరు ఒక్క బ్యాంగిల్ వేసుకెళ్ళినా హాఫ్ శారీ మీద కానివ్వండి, ఆ శారీస్ మీద కానివ్వండి, అంత బ్యూటిఫుల్గాను ఉంటాయి. అలాగే మెయిన్గా వర్క్ స్టేషన్స్ కండి, మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఏదన్నా మీ ఉద్యోగ రీత్యా కొంచెం jewellery ధరించాలని ఆ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు అంత హెవీగాను ధరించలేరు. సో మీరు ఆ సెక్యూరిటీ రీజన్స్ చూసుకోవాలి, కంఫర్ట్ కూడా ఉండాలి బాడీ మీద. jewellery ధరించాము అంటే దాన్ని చూసుకుంటూ ఉండే పరిస్థితి ఉండకూడదు వర్క్ స్టేషన్స్లో. ఫంక్షన్లో అనుకోండి కాసేపు ఏదో హ్యాండిల్ చేస్తారు, బట్ ఈ బ్యాంగిల్స్ అలా కాదండి. చక్కగా ఒకసారి మీరు ధరించి అలా హ్యాపీగా మీ వర్క్ మీరు చేసుకునేలాగా అంత బ్యూటిఫుల్గాను అంత అట్రాక్టివ్గా ఐ క్యాచింగ్గాను ఉంటాయండి. ఇన్ఫ్యాక్ట్ సీజెడ్స్ వాడటం అనేది అందులోనూ ఆ డైమండ్ డిజైన్లో ఆ రోడియం పాలిష్ తోటి, ఆ రోడియం ఇన్ సెన్స్ ఆ స్టోన్ మ్యాచ్ చేసే ఆ రోడియం మాత్రమేనండి. బ్యాంగిల్ ఎక్కడ రోడియం చేయలేదు, కంప్లీట్ ఎల్లో పాలిష్లోనే ఉన్నాయి. సో ఆ వైట్ రోడియం స్టోన్స్ మ్యాచ్ చేయడంతో కంప్లీట్గా ఒక డైమండ్ లుక్ వస్తుంది, ఎక్స్ట్రాడినరీగా వచ్చినాయండి. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.